లేదు, వాళ్ళ దగ్గర ట్యాంకులు లేవు. ఈ రోజు రష్యా వచ్చిందంటే ఫ్రాన్స్ దగ్గర ట్యాంకులు లేవు, వాళ్ళ దగ్గర వాళ్ళని అటాక్ చేయడానికి. జర్మనీ దగ్గర ట్యాంకులు లేవు. యూకేలో ఎన్ని షిప్స్ ఉన్నాయో అంతకంటే అడ్మిరల్స్ ఉన్నారు వాళ్ళ దగ్గర, షిప్పుల కంటే ఎక్కువ అడ్మిరల్స్ ఉన్నారు. సో అటువంటి పరిస్థితి యూరోప్ అంతా ఏం చేసిందంటే అమెరికా ఉంది కదా అని ఆ చాలా లే లేడ్ బ్యాక్, వాళ్ళు చాలా స్లో అయిపోయి వాళ్ళు ఏం ఇన్వెస్ట్ చేసుకోలేదు వాళ్ళ మీద. ఆ ఇండస్ట్రీ ఉంది, మనకు అమ్ముతున్నారు, మనకు రఫాల్స్ అమ్ముతున్నారు, మనకి ఏదో స్కార్పియన్లు అమ్ముతున్నారు, ఇవి ఓకే. కానీ వాళ్ళు నిజంగా రష్యాతో యుద్ధం చేయాలంటే యూరోప్ కి రెండో ప్రపంచ యుద్ధంలో వాళ్ళు వాళ్ళ పెద్ద శక్తి యూరోప్. సరే, వాళ్ళకు అమెరికా సాయం వచ్చింది అది వేరే విషయం, కానీ వాళ్ళే చాలా కష్టపడి పోరాటం చేశారు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు, అమెరికానే వస్తుంది మమ్మల్ని కాపాడుతుందని నిర్ణయించుకున్నారు. అందుకనే డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడైతే టారిఫ్లు వేయడం మొదలు పెట్టాడో అందరూ సాష్టాంగ ప్రమాణం చేసేసారు. ఆయన ఏం కండిషన్స్ పెడితే అవన్నీ ఒప్పుకున్నారు. ఎందుకు? వాళ్ళు ఈ రోజు వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకునే స్థితిలో లేదు యూరోప్. అందుకనే ఇప్పుడు వ్లాడిమిర్ పుటిన్, డొనాల్డ్ ట్రంప్ ఇద్దరు కలిసి యుక్రెయిన్ యుద్ధాన్ని ఎలా నిలపాలని నిర్ణయించినప్పుడు యూరోప్ కి చెప్పను కూడా చెప్పారు, అంటే your irrelevant అని పక్కన పడేశారు. అందుకని జీ ట్వంటీ కూడా ఇద్దరు రాలేదు. ఎందుకంటే జీ ట్వంటీ కూడా మీరు ఒక చర్చా వేదిక, దీనివల్ల మాకేం లాభం లేదు, నేను చైనా చూసుకుంటాం, మీ ఇద్దరం జీ టూ అని చెప్పి ఫిక్స్ అయ్యారు.
అంటే అమెరికా పర్సెప్షన్లో G twenty platform was just a talking club.
సో అది Absolutely talk. ఇప్పుడు కూడా టాకింగ్ క్లబ్బే. దానికి ఏమైనా విలువ ఉందా? అక్కడి నుంచి వచ్చేటువంటి స్టేట్మెంట్స్కి ఏమైనా విలువ ఉందా? మనం ఏదో పెట్టాం, మనం అదే one earth one family one destiny ఏదో పెట్టుకున్నాం, రైట్? బాగుంది, మనం వినడానికి బాగుంది, మనం ఎక్స్పోజర్ బాగా ఇచ్చాం, మనం దేశవ్యాప్తంగా అన్ని రాజధానులు చేసాం. వాళ్ళు భారతదేశాన్ని అర్థం చేసుకోవడానికి వచ్చారు, మోదీ గారు దాన్ని వాడుకున్నారు. మోదీ గారు కూడా తెలుసు ఎందుకు పనికిరాదు, కానీ దాంట్లో మన దేశానికి లాభం ఏంటో చూసారు ఆయన, ఆయన చేశారు. కానీ అప్పుడైతే రెజల్యూషన్ పాస్ అయింది. ఇండోనేషియాలో జరిగిన జీ ట్వంటీ మనకంటే ముందర జీ ట్వంటీలో రెజల్యూషన్ పాస్ అవుతుంది. పాస్ అయినా అవ్వకపోయినా ఆ రెజల్యూషన్కి ఏమైనా విలువ ఉందా?
It makes no difference for it makes no difference for America, Russia and China.
ఆ resolution నా టు నోబడి. జీ ట్వంటీలో ఎవరికి పనిచేయదు.
ఎవరికి పనిచేయదు.
మనం ఇప్పుడు మోదీ గారు ఆరు పాయింట్స్ చెప్పారు. ఏమన్నారు? మనం ఒక శాటిలైట్ ఓపెన్ సోర్స్ ఒకటి పెట్టుకుందాం అన్నారు. మిగతా దేశాలు ఎవరిలో ఒప్పుకోవడం దాన్ని ఇవ్వడానికి సిద్ధపడతారా? మనం సార్క్ శాటిలైట్ లాంచ్ చేస్తామని చెప్పాం, లాంచ్ చేసాం, సార్కే చచ్చిపోయింది. అది ఏం చేస్తారు మీరు దాంతో? సో అందుకనే ఇక్కడ పరిస్థితి ఏంటంటే అక్కడ ఒకరి మీద ఒకరికి ట్రస్ట్ లేదు. ఫ్రాన్స్ కి యూకేకి ట్రస్ట్ లేదు, జర్మనీకి ఫ్రాన్స్ కి ట్రస్ట్ లేదు, వీళ్ళెవరు రష్యా అంటే నమ్మరు, చైనా అంటే అందరికీ భయం. వీళ్ళందరూ జీ ట్వంటీలో ఉన్నారు. ఒకరంటే ఒకరికి ఇష్టం లేదు, అందరు కొట్టుకుని చచ్చేటువంటి వాళ్ళు కామన్ గ్రౌండ్ లో ఏం చేయగలరు? కాప్ ట్వంటీ అని ఏదో పెడుతున్నారు, COP twenty twenty one twenty five ఏదో పెడుతున్నారు దీనికి మనకు పర్యావరణానికి సంబంధించి. ఈసారి బ్రెజిల్లో పెట్టారు. బ్రెజిల్లో ఎంత దారుణమైన డిజాస్టర్ ప్రోగ్రామ్ మనం చూస్తున్నాం. రెండు వేల ముప్పై వచ్చేసరికి మొత్తం జీరో కార్బన్ ఎమిషన్ తీసుకురావాలి అని చెప్పి ఒక పెద్ద భూగి తీసుకొచ్చారు. అందరికంటే పెద్ద పొల్యూటర్ ఎవరంటే అమెరికా.
డొనాల్డ్ ట్రంప్ దాని నుంచి బయటకు వచ్చాడు. మేము అన్ని ఫాసిల్ ఫ్యూయల్ పెట్టుకుంటాం, మా ఇష్టం ఏమైనా చేస్తాం, ఇదంతా పెద్ద ఫేక్ అని చెప్పి బయటకు వచ్చాడు. ఇంక మీరు ఏం చేస్తారు అంటే అమెరికా పొల్యూటర్ అంటే ఇక్కడ చెప్తున్నా, అమెరికా ఆఫ్ కోర్స్ ఫిజికల్ గా అమెరికా కూడా పొల్యూట్ చేస్తుంది, కానీ అమెరికన్ పొల్యూషన్ ని చైనా.